Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Christmas special plum cake ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో నేను ఎగ్ యూజ్ చేయలేదు, అలాగే ఆల్కహాల్ కూడా యూజ్ చేయకుండా, అవెన్ లేకపోయినా పర్వాలేదు, స్టవ్ మీదే సింపుల్గా టేస్టీగా Plum cake ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పిన కొలతలు అలాగే టిప్స్ ఫాలో అయితే గనక same bakery style plum cake ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ జ్యూస్లో, ఆరెంజ్ జ్యూస్లో నానబెట్టుకోవాలండి. 1/4 కప్పు టూటీ ఫ్రూటీ తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ గోల్డెన్ రైసిన్స్ అంటారు కదా అవి, 1 టేబుల్ స్పూను బ్లాక్ రైసిన్స్, అలాగే 1 టేబుల్ స్పూన్ చాప్ చేసిన బాదాము, అలాగే 1 టేబుల్ స్పూన్ చాప్ చేసిన క్యాషు, 2 టేబుల్ స్పూన్స్ కట్ చేసుకున్న డేట్స్, అలాగే 1 టేబుల్ స్పూను చాప్ చేసిన చెర్రీస్, ఇవన్నీ వేసి 1/4 కప్పు ఆరెంజ్ జ్యూస్ అండి. ఫ్రెష్ ఉన్నా పర్వాలేదు, లేదు అంటే టెట్రా ప్యాక్దైనా యూస్ చేయండి. ఇవన్నీ ఆరెంజ్ జ్యూస్లో బాగా కలిపి దీన్ని మనం 1-2 గంటలు నాననివ్వాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ జ్యూస్లో నానితేనే మనకి కేక్ బాగా వస్తుంది. ఇలా 1-2 గంటలు నానబెట్టుకుందాం ఈ డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు క్యారమెల్ సిరప్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2/3 కప్పు షుగర్ వేసుకుని, హీట్ మాత్రం ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. 1 టేబుల్ స్పూన్ వాటర్ పోసుకుని, మీరు ఈ షుగర్ని వాటర్ని ఏమి మిక్స్ చేయొద్దండి, జస్ట్ ఒక్కసారి ఇలాగ షేక్ చేసి దాన్ని అలా వదిలేయండి. ఆ మీడియం హీట్ మీదే అది మెల్ట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. ఒక 5-10 నిమిషాల తర్వాత మిడిల్ నుంచి మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు మీరు ఏదన్నా గరిటె తీసుకుని దీన్ని కలిపితే గనక అంత కలర్ అంతా లైట్ బ్రౌన్ కలర్కి వస్తుంది. ఇంకొక 5 మినిట్స్ తర్వాత మనకి షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. 5 to 10 మినిట్స్లో మనకి ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇంతకన్నా ఎక్కువ కలర్ రానిస్తే గనక మనకి వగరుగా అయిపోతుంది క్యారమిల్ సిరప్. ఒక కప్పు హాట్ వాటర్ తీసుకుని బ్యాచెస్లో ఈ క్యారమిల్ సిరప్లో మిక్స్ చేసి దీనిలో మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే కనుక మనకి క్యారమిల్ సిరప్ రెడీ అయిపోతుందండి. మీరు వాటర్ మాత్రం హాట్ వాటరే యూస్ చేయండి. రూమ్ టెంపరేచర్ వాటర్ అయితే కనుక మీకు షుగర్ అంతా క్రిస్టలైజ్ అయిపోతుంది. ఇలా రెడీ అయిన క్యారమెల్ సిరప్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకి ఆరనిద్దాము. మనం అవెన్ లేకుండా కుక్ చేసుకుంటున్నాం కదా, స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులోకి టేబుల్ సాల్ట్ వేసుకుని ఇలాగ ఒక చిన్న ప్లేట్ కానీ రింగ్ కానీ పెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి మీకు ఆవిరి గనక పోతుంది అనుకుంటే ఇలా కవర్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంతలో ఒక బౌల్లోకి 1/4 కప్పు పెరుగు, అలాగే 1/4 కప్పు రిఫైన్డ్ ఆయిల్ నేను యూస్ చేస్తున్నాను. కొంచెంగా వెనిలా ఎసెన్స్ కూడా వేసి ఈ పెరుగు ఆయిల్ బాగా కలిసేటట్టు బీట్ చేసుకోవాలి.
ఎంత స్మూత్ మిక్స్చర్ చేసుకుంటే మనకి కేక్ టెక్స్చర్ అంత బాగా వస్తుంది. ఇదిగోండి, ఇలాగా ఒక 2 మినిట్స్ కనుక మనం మిక్స్ చేస్తే మనకి ఇలా స్మూత్ మిక్స్చర్ వస్తుంది. ఇందులోకి ఆరిపోయిన క్యారమిల్ సిరప్ మిక్స్ చేయాలండి. ఇది కొంచెం కూడా వేడి ఉండకూడదు. పూర్తిగా ఆరిపోయిన సిరప్ని ఈ కర్డ్ మిక్స్చర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాము. 1 కప్పు మైదా, అలాగే 1 టేబుల్ స్పూను కోకో పౌడరు, 1 tea spoon baking powder, అలాగే 1/4 టీ స్పూన్ బేకింగ్ సోడా, 1 tea spoon cinnamon powder అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసుకోండి. ఇవన్నీ కలిపి బాగా జల్లించుకోవాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కర్డ్ మిక్స్చర్లో వేసి బాగా మనము కేక్కి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తాం కదా, సేమ్ అలాగే లంప్స్ అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్నాక ఇందాక మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, నట్స్ ఉన్నాయి కదా, అవి కూడా కలిపి మనం కేక్ బ్యాటర్ రెడీ చేసుకున్నాక మనం ఎందులో అయితే బేక్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ కేక్ టిన్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా బటర్ పేపర్ రెడీ చేసి పెట్టుకున్నాక బ్యాటర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. 3/4 వరకే రావాలండి బ్యాటర్ ఎప్పుడైనా కానీ. కింద ట్యాప్ చేసి ఈ బేకింగ్ టిన్ని తీసుకెళ్ళి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కడాయి ఉంది కదా, ప్రీహీట్ చేసుకున్నది, అందులో పెట్టి మూత కూడా పెట్టి లో ఫ్లేమ్లో 35 to 40 minutes minimum cook చేయాలండి. ఇది ఎక్కువ టైమే పడుతుంది, మనం విడిగా స్టవ్ మీద కుక్ చేస్తున్నాం కదా, అదిను డ్రై ఫ్రూట్ కేక్ కదా, కొంచెం టైం పడుతుంది. మధ్యలో చెక్ చేసుకోండి. ఇలా టూత్ పిక్ కనుక క్లీన్గా వస్తే కనుక మనకి కేక్ కుక్ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ని తీసి మనం పక్కకి 1 or 2 hours బాగా ఆరనివ్వాలి. ఆ తర్వాతే డీమోల్డ్ చేయండి. ఇప్పుడు 2 అవర్స్ పైన అయిపోయింది. నేను ఇప్పుడు డీమోల్డ్ చేస్తాను, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, పైనున్న బటర్ పేపర్ తీసేసి మీకు ఇష్టమైన సైజు, ఇష్టమైన షేప్లో కట్ చేసుకుంటే గనక మన no egg no oven plum cake ready అండి. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.